అందరికీ నమస్కారం. ఈరోజు కథని రచించినది శ్రీగారు. రాజా దొరక్కపోవటంతో కోపంతో రగిలిపోతున్నాడు భరత్. మీటింగ్ స్పాట్లో తనని బెదిరించటం, ఫామ్ హౌస్ దగ్గరికి వచ్చి రాజాని కాపాడి తీసుకువెళ్ళటం అంతా గుర్తు చేసుకుంటూ కోపంతో ఇంట్లో వస్తువులన్నీ పగలగొడుతున్నాడు. ఎవడు వాడు? ఎవడు నా ఫామ్ హౌస్కి వచ్చి నన్నే లాక్ చేశాడు? అసలు రాజాకి వాడికి సంబంధం ఏంటి? ఎందుకు కాపాడాడు? ఎందుకు? నువ్వు ఎవ్వరైనా సరే వదిలిపెట్టను.
పాపం బాసు, చిన్న పిల్లని గర్భవతిని కూడా వదలకుండా చంపేశాడు.
ఈ భరత్తో ఎందుకు పెట్టుకున్నానా అని కుమిలి కుమిలి ఏడ్చేలా చేయకపోతే నా పేరు భరతే కాదు అని అనుకుంటూ ఉంటాడు.
కుటుంబం మొత్తం తన కళ్ళ ముందే చనిపోయినా ఆ అమ్మాయి పిల్లల్ని కాపాడాలని తాపత్రయపడటం నిజంగా తను దేవత బాసు.
ఆ తర్వాత కట్ చేస్తే సురేఖ ఫ్లాట్కి వచ్చి ఆలోచిస్తూ కూర్చున్నారు ముగ్గురు.
ఇప్పుడు మనస్ఫూర్తిగా చెప్తున్నాను,
ఆ అమ్మాయి నీ లైఫ్లోకి రావటం నీ అదృష్టం. ఇప్పుడు ఏం చేద్దాం బాసు? ఆ అమ్మాయి అసలు బ్రతికుందో లేదో కూడా తెలీదు. ఎవిడెన్స్ మొత్తం తన దగ్గరే ఉంది. ఒకవేళ ఆ ఎవిడెన్స్ వాళ్ళ చేతుల్లోకి వెళ్ళిపోయి ఉంటే ఛాన్స్ లేదు. నిజంగా ఎవిడెన్స్ వాడికి దొరుకుంటే ఆ రోజు నేను బెదిరించినప్పుడు అంతగా భయపడేవాడు కాదు. అంటే ఎవిడెన్స్ ఇంకా వాడి చేతికి చిక్కలేదు. పాయింటే బాసు. ఇంతకీ వాడు వెన్నెలని ఏం చేసుంటాడు? కిడ్నాప్ చేశాడా లేదంటే చంపేసుంటాడా? కానీ నాకు విషయం అర్థం కావటం లేదు బాసు. వెన్నెలని వాడే కిడ్నాప్ చేశాడు అనుకుందాం. ఎవిడెన్స్ వెన్నెల దగ్గర ఉంటే వాడి చేతికి దొరికింది కదా. అలా దొరకలేదు అంటే ఎవిడెన్స్ తన దగ్గర లేనట్టేగా. అలా అయితే ఆ ఎవిడెన్స్ ఎక్కడున్నట్టు? అబ్బా, ఆపుతావా నీ వాగుడు? కాసేపు కూడా ప్రశాంతంగా ఆలోచించనివ్వవు. కాసేపు బయటికి పో అంటుంది సురేఖ. సురేఖ కోపంగా అరిచేసరికి నోట్లోనే తిట్టుకుంటూ బయటికి వెళ్ళిపోయాడు అగస్త్య. ధర్మ ఆలోచిస్తూ కళ్ళు మూసుకున్నాడు. వెన్నెల తనకి పరిచయమైన దగ్గర నుంచి జరిగినవన్నీ గుర్తు చేసుకుంటూ ఒక్కొక్కటిగా అన్నింటినీ పరిశీలించుకుంటున్నాడు. అంతా గజిబిజి గందరగోళంగా మారి ధర్మ మైండ్ని డిస్టర్బ్ చేయడంతో కళ్ళు తెరిచి తల పట్టుకుని కూర్చున్నాడు. ధర్మ, వాడి మాటలు పట్టించుకోకు, తెలిసిందే కదా, అలానే ఏదో ఒకటి వాగుతూ ఉంటాడు. లేదు రేఖ, వాడన్న దాంట్లో నిజం ఉంది. నా మనిషిని చంపి మరీ వెన్నెలని ఎత్తుకెళ్లాల్సిన అవసరం ఆ భరత్కి తప్ప ఇంకెవరికీ లేదు. ఒకవేళ వాడే తనని తీసుకెళ్ళుంటే తన దగ్గర ఉన్న ఎవిడెన్స్ తీసుకోవటం వాడికి పెద్ద పని కాదు. కానీ ఇప్పటికీ వాడు ఆ ఎవిడెన్స్ కోసం వెతుకుతున్నాడు అంటే ఎవిడెన్స్ వెన్నెల దగ్గర లేదు. మరి ఎక్కడుంది? ఎక్కడా ఎక్కడా అని ఆలోచిస్తూ ఉంటాడు. ధర్మ, ఒకవేళ వెన్నెల ఆ ఎవిడెన్స్ని నీ ఇంట్లోనే దాచిందేమో అంటుంది సురేఖ.
లేదు రేఖ, నాకు నిజం తెలియగానే ఇల్లు మొత్తం వెతికించాను, కానీ ఏమీ తెలియలేదు. మరి ఎవిడెన్స్ ఏమై ఉంటుంది? నేను అదే అడిగాను మేడం అనుకుంటూ అగస్త్య ప్యాంట్ జేబులో చేతులు పెట్టుకొని స్టైల్గా లోపలికొచ్చాడు. చాటుగా మా మాటలు వింటున్నావా? నీదేమైనా లతా మంగేష్కర్ వాయిసా చాటుగా వినటానికి? తార్ రోడ్డు మీద ఇనుపరేకు పెట్టి గీసినట్టుంటుంది, వద్దని చెవులు మూసుకున్నా వినిపిస్తుందిలే అంటాడు. సురేఖ కోపంగా చూసింది. అగస్త్య అదేమీ పట్టనట్టు ధర్మ వైపు తిరిగాడు. బాసు, నాది same doubt, where is the proof? చెవి కోసిన మేకలా ఎందుకు అరుస్తున్నావు? అదే తెలిస్తే ఇంత డిస్కషన్ ఎందుకు చెప్పు? ఓ మగరాయుడ్లా ఎగిరెగిరి తానటం కాదు, కాస్త బుర్ర పెట్టి ఆలోచించాలి. అయినా అది నీకెక్కడుందిలే. అలాగా, తమరికుందిగా తాటికాయంత బుర్ర, చెప్పు ఎవిడెన్స్ ఎక్కడుందో. అలా అడిగావు బావుంది, చెప్తాను, జాగ్రత్తగా వినండి. బాసు, ఆ అమ్మాయి అందరినీ పోగొట్టుకుని అందరి దగ్గర మోసపోయి నీ దగ్గరికి చేరింది. కొన్ని రోజులకే తను నిన్ను నమ్మి ప్రేమించి ఈ బాధ్యతని నీకు అప్పగించాలి అనుకుందంటే. అగస్త్య గ్యాప్ ఇవ్వటంతో ధర్మ, సురేఖ అతన్ని ఆతృతగా చూస్తున్నారు. ఆ ఎవిడెన్స్ కూడా ఖచ్చితంగా నీకే ఇచ్చుంటుంది అంటాడు. ఎవిడెన్స్ ధర్మ దగ్గరే ఉంటే తనెందుకు ఆ ఎవిడెన్స్ కోసం వెతుకుతాడు? నువ్వు నీ పిచ్చి డౌట్లు అంటుంది సురేఖ. ఎహే, నువ్వు కాసేపు నోరు మూసుకో, లేదంటే దబ్బలం తెచ్చి నోరు కుట్టేస్తాను. అగస్త్య మాటలకి కోపంగా చూస్తూ పక్కకి వెళ్ళి నిలబడింది. బాసు, ఎవిడెన్స్ అయితే పక్కాగా నీ దగ్గరే ఉంది. ఆ విషయం నువ్వు తెలుసుకోలేకపోతున్నావు అంతే. బాగా ఆలోచించు, థింక్ బిగ్. ధర్మ ఆలోచనలో పడ్డాడు. వెన్నెల నా దగ్గరికి ఒట్టి చేతులతోనే వచ్చింది. మరి ఎవిడెన్స్ ఎక్కడ దాచింది? ఒకవేళ అగస్త్య చెప్పినట్లు ఆ ఎవిడెన్స్ నా దగ్గర దాచుంటే ఎక్కడ దాచింది? ధర్మ, ఎక్కడో ఏదో మిస్ అవుతున్నావు. ఏంటది ఏంటది? ఇంతలో సురేఖ టీ చేసి తీసుకువస్తుంది. అగస్త్య చూసుకోకుండా వెనక్కి తిరిగేసరికి ఆ టీ మొత్తం అతని మీద పడి ఆవిర్లు బయటికి వస్తున్నాయి. ఏయ్ చూసుకోవా, చూడు, నీ వల్ల టీ మొత్తం పాడైంది. కొంచెమైనా మనస్సాక్షి లేదే నీకు? ఇక్కడ వేడి వేడి టీ మీద పడి నేనేడుస్తుంటే నువ్వు టీ పోయిందని ఏడుస్తున్నావా? సురేఖ నవ్వుకుంటుంది. ధర్మ వాష్ చేసుకొని రమ్మని చెప్పటంతో సురేఖ వైపు కోపంగా చూస్తూ వాష్రూమ్ వైపు వెళ్ళాడు. సురేఖ కింద పడిన కప్పులు తీస్తుంది. ధర్మ తనకి హెల్ప్ చేద్దామని కిందికి వంగేసరికి తన మెడలో ఉన్న చైన్ వేలాడుతూ బయటకు వచ్చింది. ధర్మ ఆ చైన్ పట్టుకొని ఆలోచిస్తూ పైకి లేచాడు.
ధర్మ, నా తరఫున నీకు గిఫ్ట్ ఇవ్వనా? ఏంటి? తన మెడలో చైన్ తీసి చూపించింది. ఇది నాకు చాలా ఇంపార్టెంట్. నిజం చెప్పాలంటే నా ప్రాణం కంటే ఎక్కువ. నిన్ను నమ్మి మనస్ఫూర్తిగా ప్రేమించిన నీకు మాత్రమే ఇస్తాను, తీసుకో అంటుంది. వద్దు వెన్నెల, నీ నుంచి తీసుకునే మొదటి గిఫ్ట్ నేను జీవితాంతం గుర్తుపెట్టుకునేలా ఉండాలి. ఇంకో రెండు నెలల్లో నా బర్త్డే వస్తుంది, అప్పుడు ఇవ్వు. సరే, అప్పుడు నేనున్నా లేకపోయినా ఈ గిఫ్ట్ మాత్రం నీ దగ్గరే ఉంటుంది. లేకపోయినా అంటే ఊరికే అన్నాలే. అబ్బా, నువ్వు అస్సలు అర్థం కావు వెన్నెల. ఒక విషయం చెప్పు, ఎందుకలా మాట్లాడతావు? అదేమీ లేదు, ఒకటి గుర్తుపెట్టుకో ధర్మ, ఈ చైన్ నా ప్రాణం కంటే ఎక్కువ. జాగ్రత్తగా చూసుకుంటావు కదూ? ధర్మ నవ్వుతూ ఆ చైన్ని వెన్నెల మెడలో వేశాడు. ఆ చైనే కాదు, నిన్ను కూడా జాగ్రత్తగా చూసుకుంటాను అంటాడు. అవ్వ వాళ్ళమ్మ బంగారంతో పాటు వెన్నెల చైన్ని కూడా తిరిగిస్తూ చెప్పిన మాటలు గుర్తొస్తాయి ధర్మకి. ఈ చైన్ నాకిస్తూ వెన్నెల ఒకటే మాట చెప్పింది ధర్మ, ఆ బంగారం తిరిగి ఇవ్వకపోయినా పర్లేదవ్వా, ఈ చైన్ మాత్రం నేనున్నా లేకపోయినా ధర్మ చేతికి ఇవ్వు, ఇది నా ప్రాణం, ధర్మ దగ్గరే ఉండాలి అని మరీ మరీ చెప్పింది ధర్మ. వెంటనే ధర్మ ఆ చైన్ తీసి చెక్ చేశాడు. చిన్న లాకెట్ తప్ప ఏమీ లేదు. అది కూడా ఓపెన్ చేయడానికి ఎలాంటి కీహోలు లేదు, ఫ్లాట్గా ఉంది. ధర్మ ఆ చైన్ని తీక్షణంగా గమనించటం చూసి సురేఖ దగ్గరికి వచ్చింది. ఏమైంది ధర్మ, ఆ చైన్ ఎందుకలా చూస్తున్నావు? వెన్నెల నా దగ్గరకు వచ్చినప్పుడు తన దగ్గర ఈ చైన్ తప్ప మరేమీ లేదు, అంటే ఖచ్చితంగా ఎవిడెన్స్ ఇందులోనే ఉండుంటుంది. ధర్మ మాటలకి సురేఖ కూడా ఆ చైన్ని పరీక్షించింది. ఇది నార్మల్ లాకెట్టే ధర్మ, చూడు ఎంత ఫ్లాట్గా ఉందో, దీనిలో ఎవిడెన్స్ ఎలా ఉంటుంది? లేదు సురేఖ, వెన్నెల నాకు చెప్పింది ఇది తన ప్రాణం కంటే ఎక్కువ అని, అంటే ఖచ్చితంగా ఎవిడెన్స్ దీనిలోనే ఉంది. సరే మళ్ళీ ఒకసారి చెక్ చెయ్యి. ఆ లాకెట్ మీద చిన్నగా అమ్మవారి విగ్రహం ఉంది, వెనక మొత్తం ఫ్లాట్గా ఉంది. దాన్ని అటూ ఇటూ తిప్పుతూ చూస్తున్నాడు. ఇంతలో అగస్త్య డ్రెస్ మార్చుకుని బయటకు వచ్చాడు. ఏం బాసు, ఏమైనా తెలిసిందా? అదే వెతుకుతున్నా. ధర్మ చేతిలో ఉన్న లాకెట్ వైపు తీక్షణంగా చూశాడు అగస్త్య. అరే, ఈ లాకెట్ ఎక్కడో చూశానే, ఇలాంటివి లక్షుంటాయి, చూడటంలో వింతే ఉంది. కాదు కాదు, ఈ లాకెట్ నేను మా తాతయ్య మెడలో చూశాను. చిన్నప్పుడు మా తాతయ్య ఒడిలో కూర్చోబెట్టుకుని కథలు చెప్తుంటే నేను ఈ చైన్తో ఆడుకునేవాడిని.
ఇప్పుడు మాతో ఆడుకుంటున్నావుగా, ఇక చేయనెందుకు చెప్పు అంటుంది సురేఖ. సురేఖ వైపు గుర్రుగా చూసి ధర్మ చేతిలో లాకెట్ లాక్కున్నాడు. ఇది భలే తమాషాగా ఉంటుంది బాసు అంటూ లాకెట్ మీద రెండు బొటన వేళ్ళు పెట్టి గట్టిగా అదిమేసరికి అమ్మవారి విగ్రహం రెండుగా చీలి చెరో పక్కకి తెరుచుకున్నాయి. లోపల ఉన్న పెన్ డ్రైవ్ కింద పడింది. సురేఖ షాకింగ్గా చూస్తుంటే అగస్త్య అయోమయంగా ధర్మ వైపు చూశాడు. ధర్మ ఆ పెన్ డ్రైవ్ చేతిలోకి తీసుకున్నాడు. ఎస్, దొరికింది అంటూ అగస్త్యని హత్తుకున్నాడు. అక్కడ జరిగేదేది తెలియని అగస్త్య అయోమయంగా బుర్రగోక్కుంటూ ధర్మ వైపు చూశాడు. ఏం దొరికింది భయ్యా? ఎవిడెన్స్. రాజా చెప్పాడు కదా, ఎవిడెన్స్ ఉన్న పెన్ డ్రైవ్ని వెన్నెలకి ఇచ్చానని, అదే ఇది. అవునా? అంటే ఇన్ని రోజులు ఎవిడెన్స్ని నీ మెడలో పెట్టుకుని పిచ్చి వాళ్ళలా బయట వెతుకుతున్నామా? తెలివైంది బాసు నీ లవరు, ఎవరికీ అనుమానం రాకుండా భలే దాచింది. నాకు ఉంది ఓ తింగరమేళం, ఆవేశం తప్ప ఆలోచన ఉండదు. రేయ్ నువ్వు నోర్మొయ్. ధర్మ, ముందు నరేంద్రన్ గారికి ఫోన్ చేసి విషయం చెప్పు. ఓకే అంటాడు ధర్మ. బాసు ఫోన్ వద్దు, మనం డైరెక్ట్గా వెళ్ళి కలుద్దాం. అసలే ఈ మధ్య ఫోన్ ట్యాపింగ్లు ఎక్కువ అవుతున్నాయి, పైగా వాడొక మినిస్టరు, అస్సలు నమ్మలేం. అగస్త్య చెప్పింది నిజమే. సురేఖ, మేమిద్దరం నరేంద్రన్ గారిని కలిసొస్తాం, నువ్వు రాజా దగ్గరికి వెళ్ళి ఎవిడెన్స్ దొరికిందని చెప్పు. అలాగే ధర్మ, టేక్ కేర్. ధర్మ, అగస్త్య అక్కడి నుంచి బయటికి వెళ్ళిపోయారు. ఇంటి నుంచి ఫోన్ రావటంతో సురేఖ ఫోన్ మాట్లాడుతుంది. ఇంతలో కొంతమంది ముసుగు మనుషులు లోపలికి వచ్చి వెనక నుంచి సురేఖ మొహం మీద కర్చీఫ్ పెట్టారు. తను విడిపించుకోవటానికి ప్రయత్నిస్తూనే స్పృహ తప్పి పడిపోయింది. వెంటనే తనని ఎత్తుకెళ్ళి బయట ఉన్న వ్యాన్లో పడేసి అక్కడి నుంచి తీసుకెళ్ళిపోయారు. అక్కడ నరేంద్రన్ ఇంటికి చేరిన ధర్మ, అగస్త్య ఇంటి లోపలికి వస్తూనే అక్కడ వస్తువులు చిందరవందరగా పడుండటం చూసి గన్ చేతిలోకి తీసుకుని ఇల్లంతా వెతుకుతున్నారు. నరేంద్రన్ గారు కూడా ఎక్కడా కనిపించలేదు. ఏంటి బాసు, నరేంద్రన్ గారు ఏమయ్యారు? ఈ వాతావరణం చూస్తుంటే ఇక్కడేదో పెనుగులాట జరిగింది. అంటే నరేంద్రన్ గారిని వాళ్ళే తీసుకెళ్ళి ఉండాలి. అవునా? అంటే ఆ భరత్కి నిజం తెలిసిపోయిందంటావా? అవును. ఇప్పుడు మనం మరింత అలర్ట్గా ఉండాలి. సురేఖకి ఫోన్ చేసి వెంటనే అక్కడి నుంచి వెళ్ళిపోమని చెప్పు. అలాగే బాసు. అగస్త్య ఫోన్ తీసి సురేఖ నెంబర్కి కాల్ చేశాడు. ఫోన్ స్విచ్ ఆఫ్ రావటంతో ఇద్దరు కంగారుగా బయటకు వచ్చి కార్లో సురేఖ ఫ్లాట్కి చేరుకున్నారు. అక్కడ సేమ్ సిచ్యువేషన్. సురేఖ కూడా కిడ్నాప్ అయిందని అర్థమై ఇద్దరిలో కంగారు మొదలైంది. మరి ఆ తర్వాత ఏం జరుగుతుందో next ready for the war. గెలిచేదెవరు, ఓడేదెవరు? ధర్మ సురేఖని నరేంద్రని కాపాడుకోగలడా? తన వెన్నెలని చేరుకోగలడా లేదో నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. ఎంతో ఇంట్రెస్టింగ్గా ఉండే ఈ స్టోరీ నెక్స్ట్ పార్ట్స్ కోసం ఈ వీడియో లైక్ చేసి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.